శ్రీమాత్రే నమ చిత్త రెండు మూడు నాలుగు పాదాలు స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ ఒకటి రెండు మూడు పాదాల వారు తులారాశికి చెంది ఉంటారు చిత్త స్వాతి విశాఖ నక్షత్రాల్లో పుట్టిన వారి గురించి ఇంతవరకు ఎవరూ చెప్పని రహస్య జీవితం గురించి మీకు తెలియజేస్తాను మరి ఆ వీడియో నోటిఫికేషన్ రావాలంటే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి తులారాశి వారి ఆదాయం పదకొండు వ్యయం ఐదు రాజపూజ్యం రెండు అవమానం రెండు ఈ రాశి వారికి గురువు సంవత్సరాది నుండి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు అష్టమమున లోహమూర్తిగాను తదుపరి పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు భాగ్యమున రజతమూర్తి గాను తదుపరి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు రాజ్యమున సువర్ణమూర్తిగాను తదుపరి సంవత్సరాంతమున భాగ్యమున లోహమూర్తిగాను శని సంవత్సరమంతా షష్టమమున సువర్ణమూర్తిగాను రాహుకేతువులు సంవత్సరాది నుండి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు పన్నెండు రాసుల యందు లోహమూర్తిగా తదుపరి సంవత్సరాంతమున ఐదు పదకొండు రాసుల యందు లోహమూర్తులుగాను సంచరిస్తారు ఈ సంవత్సరం విద్య ఉద్యోగం వ్యాపారం ధనలాభం ప్రేమ వివాహం కుటుంబం సంతానం ఆరోగ్యం ఇవన్నీ కలిపి రెండు వేల ఇరవై ఐదులో మీ జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం ఇది కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి ఈ రాశి స్త్రీ పురుషులకు ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే కొంతవరకు మేలు జరుగుతుంది శని ప్రభావంచే ప్రతి విషయంలో జాప్యం జరుగుతుంది స్థాన చలనం ప్రమాదాలు ఖర్చులు అధికమవుతాయి ఇతర సమస్యల గురించి ఆందోళన జరుగుతుంది కొన్ని సమస్యల నుండి బయటపడతారు గ్రామంలో సంఘంలో గౌరవం బంధువులతో సఖ్యత సంవత్సరం చివరియందు పని భారం మరింత పెరుగుతుంది శత్రువుల ద్వారా కొన్ని సమస్యలు ఉంటాయి స్త్రీ లేక పురుష మిత్రత్వములు సంవత్సరం చివరి ఎందు మంచి ఆనందయాత్రలు పుణ్యస్థలములు దేవాలయ దర్శనములు చేస్తారు రుణముల నుండి బయటపడతారు వ్యతిరేకులు స్నేహితులవుతారు ఆదాయం మించిన ఖర్చులు ఉన్నను అది మీకు మేలే జరుగుతుంది విద్యార్థులు సంవత్సర ప్రారంభంలో ఇబ్బందులు ఉన్నను తదుపరి మంచి మార్కులు జ్ఞాపక శక్తి పొందుతారు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ రాశి వారికి కెరియర్ సంబంధించిన విషయాల్లో మంచి సంవత్సరంగా చెప్పుకోవచ్చు మొదటి నెలలో మీరు మీ కెరియర్లో విజయం సాధిస్తారు సెప్టెంబర్ నుండి నవంబర్ వరకు ఉన్న సమయం మీకు మంచి ఉద్యోగ అవకాశాలను సృష్టించబోతుంది సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ నెలల్లో ఉద్యోగస్తుల జీవితాల్లో కూడా అనేక మార్పులు వస్తాయి మే నుండి నవంబర్ వరకు ఉన్న సమయం మీకు ఉత్తమంగా ఉంటుంది ఈ కాలంలో కొంతమందికి ఉద్యోగ సంబంధిత విదేశీ పర్యటనలకు వెళ్లే అవకాశాలు కూడా లభిస్తాయి రాజకీయ రంగంలో తిరుగు వారికి నిరుద్యోగులకు వ్యాపారవేత్తలకు చిన్న పెద్ద పరిశ్రమల వారికి చేతి వృత్తుల వారికి అతి కష్టముతో మంచి లాభాలు కలుస్తాయి ఖర్చులు అధికమవుతాయి లోన్స్ ప్రభుత్వ రాయితీలు ఆగిపోతాయి సినీ కళా నాటక రేడియో వీడియో టీవీ స్టూడియోల వారికి ఒక మెట్టు ఎక్కగలుగుతారు ఏప్రిల్ మధ్య నుండి మీరు వైవాహిక జీవితానికి సంబంధించిన కొన్ని మానసిక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది ఇది మీ ఒత్తిడిని పెంచుతుంది అంతేకాకుండా ఇది మీ ఆహారపు అలవాట్లపై కూడా ప్రత్యేక ప్రభావం చూపిస్తుంది అలాగే ఈ కాలంలో మీ జీవిత భాగస్వామి పిల్లలకు ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది దీని ఫలితంగా మీ మానసిక సమస్యలు పెరుగుతాయి అయితే మే నుండి అక్టోబర్ వరకు మీ ఆరోగ్యంలో కొన్ని సానుకూల మెరుగుదలలు ఉన్నాయని గమనించవచ్చు తులారాశి చక్రం యొక్క ఆర్థిక జీవితం గురించి మాట్లాడినట్టయితే మీరు డబ్బుకు సంబంధించిన విషయాల్లో ఈ సంవత్సరం అనుకూలమైన ఫలితాలను పొందుతారు ముఖ్యంగా జనవరి నెల మీకు ఆర్థికంగా చాలా బాగుంటుంది ఈ సమయంలో లక్ష్మీదేవి యొక్క అపారమైన అనుగ్రహం వల్ల ఆర్థికంగా లాభపడే అవకాశాలు ఉంటాయి దీని తర్వాత ఫిబ్రవరి నెలలో కూడా మీరు వివిధ మార్గాల ద్వారా డబ్బు సంపాదించగలరు అయితే ఈ ఏడాది పొడవునా మీరు మీ ఖర్చులను నియంత్రించవలసి ఉంది ఏప్రిల్ నుండి తొందరపడి డబ్బుకు సంబంధించిన ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా ఉండండి లేకపోతే నష్టపోయే అవకాశం ఉంది ఈ సంవత్సరం చివరి రెండు నెలల్లో అంటే అక్టోబర్ మధ్య నుండి నవంబర్ మధ్య వరకు మీ ఆదాయాన్ని మించిన ఖర్చుల భారం మీ ఆర్థిక సంక్షోభాన్ని పెంచుతుంది మీరు తలచిన పనులు అతి కష్టంచే పూర్తి చేయగలుగుతారు ధనం విషయంలో లెక్క చేయరు స్నేహితులకు సహకారం బంధువులను ఆదుకొనుటకు జరుగుతుంది మీ చేతుల మీదుగా శుభకార్యాలు ఆధ్యాత్మికమైన పనులు మీరు చేస్తారు మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలని ఆలోచిస్తున్నట్లయితే జనవరి నుండి మే వరకు సమయం దానికి ఉత్తమంగా ఉంటుంది భాగస్వామ్య వ్యాపారంలో నిమగ్నమైన వ్యక్తులు తమ భాగస్వాములతో సంబంధాలను మెరుగుపరుచుకునేటప్పుడు అబద్ధాలు ఆడకుండా ఉండాలని కూడా సూచన వైద్య మెడికల్ కిరాణా లా మెడిసిన్ కాంట్రాక్ట్ వారికి అభివృద్ధిగానే ఉంటుంది స్థిరాస్తిని వృద్ధి చేయగలుగుతారు కొత్త ప్రారంభాలు చేస్తారు దేశ విదేశీలో కీర్తి లభిస్తుంది వాహనము కర్మాగారముల వారికి సంవత్సరం చివరి ఎందు మంచి యోగవంతంగా ఉంటుంది వివాహం జరుగుతుంది ఈ సంవత్సరం ప్రారంభంలో మీకు కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ కుటుంబాన్ని జీవిత భాగస్వామిని ఏకం చేయడానికి చాలా కష్టపడుతుంటారు అయితే జనవరి నుండి ఏప్రిల్ వరకు మీరు మీ జీవిత భాగస్వామి నుండి మద్దతు పొందుతారు పంతాలు పట్టింపులకు దూరంగా ఉండటం మంచిది ధన సంపాదన పుత్రోత్సాహము ఆరోగ్యం విద్యార్థులు అధిక మార్కులు సాధించటం విదేశీ యోగం కలిసి రావటం దేవాలయ దైవ కార్యక్రమాల్లో పాల్గొనటం జరుగుతుంది మనకు ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అన్న విషయాలు మీ జాతక చక్ర పరిశీలన ద్వారా తెలుస్తుంది ఈ గ్రహాల ప్రభావాలు మంచైనా చెడైనా మన మీద ఏ సమయంలో వాటి ప్రభావం చూపుతాయి అనేది కూడా జాతక చక్ర సూక్ష్మ పరిశీలన ద్వారా తెలుస్తుంది జ్యోతిష్య శాస్త్రం ద్వారా తెలుసుకుని వాటికి తగ్గ పరిహారాలు చేసుకోవడం వలన ఆ చెడు ప్రభావం తగ్గుతుంది సర్వేజన సుఖినోభవం